మన తెలుగు సూపర్ స్టార్ maheshbabu గారు హీరోగా మాటల మాంత్రికుడు త్రివిక్రమ్ శ్రీనివాస్ గారి దర్శకత్వంలో తెరకెక్కినటువంటి తాజా mass action super sensational movie gunturkaaram. ఈ సినిమాలో శ్రీలీల, మీనాక్షి చౌదరి హీరోయిన్స్గా నటిస్తుండగా, అలానే హారిక హాసిని క్రియేషన్ సంస్థపై సూర్యదేవర రాధాకృష్ణ దీన్ని నిర్మించారు. ఇకపోతే ఎస్ తమన్ సంగీతం అందించినటువంటి gunturkaaram movie ఇటీవల మంచి అంచనాలతో విడుదలై బాక్సాఫీస్ వద్ద మొదటి రోజు ఒకంత మిక్స్డ్ టాక్ను అందుకున్నప్పటికీ కూడా సినిమా మొత్తంగా సూపర్ స్టార్ maheshbabu గారి స్టన్నింగ్ పెర్ఫార్మెన్స్, అలానే trivikram గారి టేకింగ్తో మంచి విజయం అయితే అందుకుంది. ఇక ఈ మూవీలో రమణగా maheshbabu గారి మాస్ యాక్షన్కి అందరి నుంచి మంచి ప్రశంసలు అయితే అందుతున్నాయి. మరోవైపు శ్రీలీల, మీనాక్షి చౌదరితో పాటు కీలక పాత్రలు చేసిన రమ్యకృష్ణ, ప్రకాష్ రాజ్, జగపతి బాబు ఇలా ప్రతి ఒక్కరి నుంచి కూడా మంచి క్రేజ్ అయితే లభిస్తుంది. ఇకపోతే ఈ సినిమా అనంతరం trivikram గారు ఎవరితో సినిమా చేస్తారు అనే దానిపై ప్రస్తుతం అందరిలో కూడా ఒకంత ఆసక్తి అయితే రేగుతుంది. మరోవైపు trivikram గారు తన తదుపరి సినిమాని యంగ్ టైగర్ ఎన్టీఆర్ గారు, నాని, విజయ్ దేవరకొండల్లో ఎవరో ఒకరితో చేసేటువంటి అవకాశం ఉందంటున్నారు. నిజానికి ఇటీవల ఇప్పటికే అల్లు అర్జున్ గారితో trivikram గారు ఒక భారీ పాన్ ఇండియన్ మూవీని అయితే ఒప్పుకున్నారు. అయితే దానికి కొంత సమయం పడుతుందని, ఈలోపు trivikram గారు ఎన్టీఆర్ గారు, నాని, విజయ్ దేవరకొండల్లో ఒకరితో సినిమా చేసేటువంటి అవకాశం ఉందని అంటున్నాయి టాలీవుడ్ వర్గాలు. అయితే ఈ ముగ్గురిలో ఆయన పక్కాగా ఎవరితో సినిమా చేస్తారు అనే దానిపై మాత్రం క్లారిటీ రావాల్సి ఉంది. మరోవైపు ఆయన తదుపరి సినిమాపై అందరిలో కూడా భారీ స్థాయిలో అంచనాలు ఉండటంతో పక్కాగా ఎవరితో చేస్తారనేది మాత్రం తెలియాల్సి ఉంది.